vijayatwins ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తూ నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేంటంటే, నన్ను చాలామంది అడిగారు సిస్టర్స్, మీరు నెగిటివ్ కామెంట్స్కి అసలు రిప్లై ఇవ్వరేంటి, అసలు రియాక్ట్ అవ్వరేంటి అని కొంతమంది అడిగారు. అది ఎందుకు నేను ఏమి రియాక్ట్ అవ్వను అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. నెగిటివ్ కామెంట్స్ అంటే మనం తీసుకునే దాంట్లో ఉంటుంది. ఎగ్జాంపుల్, నేను నేను నా డ్రెస్సింగ్ గురించి కొన్ని కామెంట్స్ వస్తాయి. గాజుల గురించి కానీ, గాజులు పెట్టుకోండి, కుంకుమ పెట్టుకోండి, లేకపోతే ఆ డ్రెస్సులు నైట్ డ్రెస్సులు వద్దు మీకు, నైట్ డ్రెస్సులు బాగాలేవు అది ఇదని కొంతమంది చెప్తుంటారు. అది నెగిటివ్గా మనం తీసుకునే దాంట్లో ఉంటుంది. కొంతమంది చెప్పొచ్చు, ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పొచ్చు, మన పిల్లలకి చెప్పినట్టే చెప్తుంటారు. మన మా అమ్మ ప్లేస్లో కానీ మన అమ్మ వాళ్ళు కూడా చెప్తుంటారు కదా, మన అక్క వాళ్ళు, మన అమ్మ వాళ్ళు, మన ఆడపడుచులు అని చెప్తుంటారు కదా, అలా ఉండమ్మా ఇలా ఉండు అని. దాంట్లో నెగిటివ్ కామెంట్స్ అంటే నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అనేది నా ఒపీనియన్. పెద్దవాళ్ళు కాబట్టి మనకి చెప్తుంటారు, మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎలాగో వాళ్ళు కూడా అలాగే చెప్తుంటారు. కొంతమంది ఏమో కొంచెం ఇంకా కొంచెం నెగిటివ్గా చెప్తుంటారు, డబ్బులు వచ్చేసరికి ఇట్లా అయిపోయారు అది ఇదని చెప్తుంటారు. దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కొంతమంది ఏమో పెద్దవాళ్ళు పెద్దరికంగా చెప్తుంటారు, గాజులు వేసుకోమ్మా, అది వేసుకోమ్మా, ఇది మంచిగానే చెప్తుంటారు. అది మనం మంచిగా తీసుకుంటే మంచిగా ఉంటుంది, లేకపోతేనేమో నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా ఉంటుంది. నేనైతే ఏమనుకుంటానంటే, కొంతమంది ఇలా పూజల గురించి కానీ లేకపోతే డ్రెస్సింగ్ గురించి కానీ అలా ఉండమ్మా ఇలా ఉండమ్మా అని చెప్పినప్పుడు నేనే అనుకునేది ఏంటంటే, మన అమ్మ వాళ్ళు కూడా చెప్తుంటారు కదా, అలా ఉండు ఇలా ఉండు, మన అక్క వాళ్ళు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ అలాగే వీళ్ళు కూడా చెప్తున్నారు అని నేను తీసుకుంటాను. నేను అందుకే ఏం రియాక్ట్ అవ్వను. మన ఇంట్లో అమ్మ మనకి చెప్పినప్పుడు మనం ఏమనుకుంటాము, ఏం కాదులే అమ్మ అది ఇదని ఏదో ఒకటి చెప్తుంటాం కదా. మనం జనరల్గా జరుగుతూ ఉంటాయి కదా, అమ్మలు అత్తలు ఏదో చెప్పడము, మనం అలా కాదు ఇలాగని మనము ఏదో ఒకటి ఈ రోజుల్లో ఇలాగే ఉంటారులే అమ్మ అది ఇదని చెప్పడం, మనం ఏదో ఒకటి చెప్తుంటాం కదా, సేమ్ అలాగే తీసుకుంటాను. అదేం పెద్ద నెగిటివ్గా తీసుకోవాల్సిన విషయం ఏం కాదు అని నాకు అనిపించిద్ది. ఇంకా పోతే పెద్దవాళ్ళు కాకుండా మామూలుగా కొంతమంది కావాలని అంటుంటారు చూసారా, వాళ్ళ వాటికి వాళ్ళ కామెంట్స్కి ఎందుకు నేను రియాక్ట్ అవ్వనంటే, నేనేంటో నాకు తెలుసు. అదేంటంటే ఈ మధ్య కొంతమంది నేను నైట్ డ్రెస్సులు వేసుకున్నా, ఇంతకుముందు మీరు నైట్ డ్రెస్సులు వేసుకోరు, మీ డ్రెస్సింగ్ వేరేలాగుండేది ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో, ఇప్పుడు డ్రెస్సింగ్ సెన్స్ మారిపోయింది అది ఇదని కామెంట్స్ వస్తున్నాయి. అలా ఎందుకంటే నై ఎగ్జాంపుల్ నైట్ డ్రెస్సే, నైట్ డ్రెస్సులు నేను ఇంతకుముందు వేసుకునేదాన్ని కాదు, నిజమే మీరు చెప్పింది. అంతకుముందు ఎందుకు వేసుకోను ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నాను అనేదానికి రీజన్ ఏంటంటే, మా హస్బెండ్ ఎప్పటి నుంచో అసలు పెళ్ళైన మా పెళ్ళైన దగ్గర నుంచే నైటీలు అసలు వేసుకోవద్దు, నైట్ డ్రెస్సులే వేసుకో, నైటీలు మా హస్బెండ్కి నైటీలు అస్సలు నచ్చవు, అసలు అంటే పల్లెటూరు కాబట్టి నేను వేసుకోవాల్సి వస్తుంది, కానీ మా హస్బెండ్కి మాత్రం నైటీలు అసలు నచ్చవు, నైట్ డ్రెస్లే వేసుకోమనేవాడు. కానీ మా ఊర్లో పెళ్ళైన వాళ్ళు నైట్ డ్రెస్లు వేసుకోవడం చాలా తక్కువ. ఇంకా నేను పల్లెటూరులో ఉంటున్నాను కాబట్టి వద్దు బాగోదు, ఇట్లా పల్లెటూరులో ఉండేటప్పుడు నైట్ డ్రెస్లు వేసుకుంటే ఏమనుకుంటారు అది ఇది అని చెప్పి మా ఆయన నైట్ డ్రెస్లు వేసుకోమన్నా కూడా నేను వేసుకునేదాన్ని కాదు. మరి ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నావు అని అనుకుంటారేమో. ఇప్పుడు వేసుకోవడానికి రీజన్ ఏంటంటే నేను యూట్యూబ్లో కనిపిస్తున్నాను. అదిగాక ఈ మధ్య చాలా మంది చూసి ఉంటారు రీల్స్లో నైటీల మీద ఎన్ని జోకులు వస్తున్నాయో, అసలు ఎంత నెగిటివ్ చేసేసారో నైటీల గురించి. అందుకని ఇంకా మళ్ళీ యూట్యూబ్లో కూడా నైటీల మీద కనిపిస్తే ఎట్లా చెప్పుకుంటారు, నాకు కూడా ఇట్లా నెగిటివ్ కామెంట్స్ వస్తాయేమో నెగిటివ్ నైటీల గురించి. అదిగాక మా హస్బెండ్ కూడా చెప్తానే ఉన్నారు, మామూలుగా ఇంట్లో అయితే ఓకే కానీ యూట్యూబ్లో కూడా మళ్ళీ నైటీలో కనిపిస్తే అసలు బాగోదు. అదిగాక ఫస్ట్లో కొంచెం కనిపించాను, ఇంకా మా హస్బెండ్ ఫస్ట్ నుండి చెప్తానే ఉన్నాడు, నైటీలు వద్దు వీడియోస్లో, నైట్ డ్రెస్సులు తీసుకో కావాలంటే నీకు ఎన్ని కావాలంటే అన్ని ఇట్లా చెప్తానే ఉన్నారు. నేనే పల్లెటూరు కదా, నాకు కొంచెం భయం అనిపించింది. తర్వాత తర్వాత ఇంకా ఈ రీల్స్లో చూసి నాకు కూడా సర్లే అందరూ నైట్ డ్రెస్సుల్లోనే ఎక్కువ మంది చేస్తున్నారు కదా అని చెప్పి ఇంకా తర్వాత నేను తీసుకోవాల్సి వచ్చింది. ఫస్ట్లో నాకు కొంచెం భయం వేసింది, పల్లెటూరు కదా ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పి. తర్వాత మా మా ఇంట్లో వాళ్ళు కానీ మా ఇంట్లో వాళ్ళు మొన్న ఈ మధ్య కామెంట్ ఏమొచ్చిందంటే, మీరు నైట్ డ్రెస్సులు ఈ ఈ డబ్బులు వచ్చిన తర్వాత డ్రెస్సులు డ్రెస్సింగ్ సెన్స్ అంతా మారిపోయింది, మీరు డ్రెస్సుల కోసం మీ ఫ్యామిలీ మెంబర్స్ని వదులుకోవద్దు అని ఎవరో కామెంట్స్ చేశారు. అయితే నేను మాత్రం మా ఇంట్లో వాళ్ళకి నచ్చకుండా ఏ పని చేయను. ఈ నైట్ డ్రెస్సుల విషయానికి వస్తే మా హస్బెండ్కి ఫస్ట్ నుండి నైట్ డ్రెస్సులు వేసుకోమనే చెప్తుంటారు. ఇంకా మా ఇంట్లో వాళ్ళ విషయానికి వస్తే అంటే మా అక్క వాళ్ళు కానీ, మా అమ్మ వాళ్ళు కానీ, లేకపోతే మా ఆడపడుచులు కానీ వాళ్ళందరూ నైట్ డ్రెస్సులు చూసి చెప్పింది ఏంటంటే, ఈ నైట్ డ్రెస్సులే బాగున్నాయి నీకు, నువ్వు చిన్నపిల్లలాగా ఉన్నావు బాగున్నాయి అనే చెప్పారు ప్రతి ఒక్కరు. మా ఇంట్లో వాళ్ళే కాదు, మా ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, మా ఫ్రెండ్స్ కానీ చాలా బాగున్నాయి, చిన్నపిల్లలాగా ఉన్నావు బాగున్నాయి వేసుకో అది ఇదనే చెప్పారు. బాగాలేవని ఒక్కరు కూడా చెప్పలేదు. యూట్యూబ్లో మాత్రం ఒకరిద్దరు చాలా మంది నైట్ డ్రెస్సే బాగుంది అని కామెంట్స్ చేశారు. ఎవరో ఎక్కడో ఒకరు ఇద్దరు మాత్రం మీకు బాగాలేవండి అది ఇది అని చెప్పారు. కానీ నేను వీడియోస్ ఇట్లా యూట్యూబ్లో నైటీల మీద కనిపిస్తే బాగుండదని తీసుకున్నాను ఈ మధ్య నైట్ డ్రెస్సులు. ఇంతకుముందు అయితే ఫస్ట్లో ఇంకా రోజు పొద్దున్నే వీడియోస్ తీసుకోవాలంటే ఇంకా నైటీ మార్చుకొని ఇంకా డ్రెస్ వేసుకోవాల్సి వచ్చేది. నాకు ఇంకా రోజు ఇంకా యూట్యూబర్స్ అంటే ఇంకా రోజు ఏదో ఒక వీడియోస్ తీస్తానే ఉంటాం కదా, ఇంకా రోజు డ్రెస్సులు మార్చుకోవాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అది కాక ఇంకా పగలు ఆ డ్రెస్సులే ఇంకా నైట్ ఆ డ్రెస్సులే అంటే మనకి కొంచెం విసుగ్గా ఉంటుంది కదా, అందుకని ఇంకా కొంచెం వీడియోస్ కూడా వేరియేషన్ ఉంటుంది అని అని చెప్పి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ నా డ్రెస్సింగ్ గురించి కాకుండా నార్మల్గా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి కదా, వాటి గురించి నా ఒపీనియన్ ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ అంటే అదే చెప్పాను కదా, ఇంత ఇంతకు ముందు చెప్పాను కదా, పెద్దవాళ్ళు అలా చేసుకో ఇలా చేసుకో అని చెప్పేది, అది నేను అసలు పట్టించుకోను. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ లాగే చెప్తుంటారు, మన మంచి కోసమే చెప్తుంటారు. ఏదైనా ఫుడ్ గురించి కానీ లేకపోతే అలాగా నేను మన మా అమ్మ ఎలా చెప్ చెప్తే ఎలా ఉంటుందో అలాగే తీసుకుంటాను నేను సేమ్. కొన్ని కొన్ని విషయాలు మనకి వెంటనే అర్థమైపోయిద్ది, వీళ్ళు మన మంచి కోసం చెప్పారా లేకపోతే మనల్ని ఏదో అనాలని చెప్పారా, కావాలని చెప్పారా అని అనేదానికి డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా. మనకి మంచి చెప్పిన వాళ్ళ గురించి నేను పట్టించుకోను, ఎందుకంటే మన మంచి కోసమే కాబట్టి. ఇంకొక టైపు సెకండ్ టైప్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే మనల్ని ఖచ్చితంగా ఏదో అనడానికే చేసింటారు కదా. వాళ్ళ గురించి నేనేం నేను ఎలా ఆలోచిస్తానంటే, వాళ్ళు వాళ్ళకి అవతల వాళ్ళని జడ్జ్ చేసే అంత మె చేయకూడదు అనే మెచ్యూరిటీ లేదు అని నాకు అనిపించిద్ది. ఇంకొకటి చెప్పాలంటే చిన్నపిల్లల మెంటాలిటీ లాగా అనిపించిద్ది. మనం చిన్న వయసులో మన ఫ్రెండ్స్ని అలా ఇలా అని ఎగతాళి చేస్తూ ఉంటాం కదా మనం స్కూల్లో చదువుకునే వయసులో. అలాగా నాకు అలా అనిపిస్తారు, వీళ్ళకి మెచ్యూరిటీ లేదు, పక్కన అవతల వాళ్ళని జడ్జ్ చేయకూడదు, లేకపోతే వాళ్ళ వాళ్ళు ఏ డ్రెస్సులు వేసుకుంటారు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ విషయాలు కానీ వాళ్ళ పర్సనల్ విషయాలు మనం మాట్లాడకూడదు అనే మైండ్ మెచ్యూరిటీ లేదు వాళ్ళకి అని నేనైతే అసలు చిన్నపిల్లల్లాగే అనిపిస్తారు వాళ్ళు నాకు. అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అది ఇదని ఏదన్నా మనకి చెప్పినప్పుడు నాకు వాళ్ళు చిన్నపిల్లలాగే కనిపిస్తారు, నేనైతే అస్సలు పట్టించుకోను. ఇంకొకటి వచ్చేసి కొంతమంది ఏం చెప్పారంటే, మీరు మిమ్మల్ని పొగిడితేనే మీరు రియాక్ట్ అవుతారు, మిమ్మల్ని పొగిడితే మాత్రం రిప్లై ఇస్తారు మీరు అది ఇది అని చెప్పారు. పొగిడినప్పుడు నేను ఎందుకు రిప్లై ఇస్తానంటే, జనరల్గా మనం మనుషులం కాబట్టి అవతల వాళ్ళని పొగడ్డం అనేది కొంతమందికి చాలా కష్టమైన విషయం. చాలా ఏదైనా అనాలంటే మాత్రం మీకు మీ తనకి అది రాదు ఇది రాదు, అది బాగాలేదు ఇది బాగాలేదు, నువ్వు లావుగా ఉంటావు సన్నగా ఉంటావు, లేకపోతే నీ హెయిర్ బాగోదు నీ ఫేస్ బాగోదు, నువ్వు బ్లాక్గా ఉంటావు అది ఇదని ఏదైనా నెగిటివ్గా చెప్పాలంటే మాత్రం మనం అసలు ఆలోచించకుండా మనకి తడబాటు లేకుండా చెప్పేస్తాము, ఈజీగా చెప్పేస్తాము. అదే పొగడాలంటే మాత్రం అసలు మనకి మ్యాక్సిమం రాదు, చాలా తక్కువ మందికి ఉంటుంది పొగిడే విషయం. అది నేను చాలా పాజిటివ్, వీళ్ళు మనల్ని పొగుడుతున్నారంటే వీళ్ళు ఎంత పాజిటివ్ పర్సన్స్, వీళ్ళంత మంచి వాళ్ళు అని అనిపించిద్ది నాకు. ఎందుకంటే వాళ్ళల్లో అవతల మనుషుల్లో నెగిటివ్ సైడ్ చూడకుండా పాజిటివ్ సైడే చూసి మనల్ని పొగుడుతున్నారు అని అనిపించిద్ది. వాళ్ళు చాలా పాజిటివ్ పర్సన్స్ అయితేనే పాజిటివ్ సైడ్ మాత్రమే చూడగలుగుతారు. నేను కూడా అలాగే అనుకుంటాను. నేనైతే నెగిటివ్ సైడ్ ఎక్కువ చూడను, పాజిటివ్ సైడ్ వాళ్ళలో పాజిటివ్ సైడ్ ఏంటి ఏమున్నాయి, మనం ఏం నేర్చుకోవాలి అవతల వాళ్ళ నుంచి అని నేను ఆలోచిస్తుంటాను. మీరు అవతల వాళ్ళని జడ్జ్ జడ్జ్ చేయకూడదు అది ఇది అని చెప్పారు కదా, మీరు ఎవరిని జడ్జ్ చేయరా చేయరా అని అడు అనుకుంటారేమో. నేను నేను కూడా జడ్జ్ చేస్తాను, తెలుసో తెలియకుండా జడ్జ్ చేస్తాను. కానీ మ్యాక్సిమం జడ్జ్ చేయకుండా ఉండడానికే, వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని మాట్లాడకుండా ఉండడానికే చాలా ట్రై చేస్తాను. ఇంకా తెలియకుండా మాట్లాడే మాట్లాడే ఉంటాను ఖచ్చితంగా, మాట్లా మాట్లాడలేదు ఎప్పుడు అనని నేనైతే చెప్పను.
మనం మనుషులం కదా, మనుషులు అన్నాక తప్పులు చేయడము, తప్పులు మాట్లాడడము చాలా కామను. అందుకనే నాకు ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ చేసినా కూడా నేను అసలు పట్టించుకోను. మనుషులు అన్నాక చాలా సహజం. దాన్ని మనం పట్టించుకొని ఏదో రియాక్ట్ అవ్వాల్సింది రియాక్ట్ అవ్వాలి, వాళ్ళకి మళ్ళీ తిరిగి సమాధానం చెప్పాలి అని అయితే నాకు అనిపించను. ఎందుకంటే నేను కూడా ఎప్పుడో ఎవరో ఒకరిని ఎప్పుడోసారి అనే ఉంటాను ఏదో ఒకటి. అది తెలియనితనం అన్నమాట. అది కావాలని వాళ్ళు ఏదో అనడం కాదు, తెలియనితనము అని నాకు అనిపించిద్ది. వాళ్ళకి కొంచెం మెచ్యూరిటీ వస్తే అవతల వాళ్ళని ఇలా అనకూడదు, బాధ పెట్టదు పెట్టకూడదు, బాధపడతారు దీనివల్ల అనే ఆలోచన వస్తే వాళ్ళు అనరు ఖచ్చితంగా. లైఫ్లో అదొక స్టేజ్ అన్నమాట, అవతల వాళ్ళని ఏదో ఒకటి అనాలి అనే ఆలోచన ఉండడం. నెగిటివ్ కామెంట్స్ గురించి అయితే నా ఒపీనియన్ ఇది. ఇంకా ముందు ముందు కూడా ఏమైనా నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా నేను అసలు ఏం రియాక్ట్ అవ్వను. నాకైతే <laughs> ఇంతకు ముందు చాలా చేపల పులుసుకి అయితే చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి. నేను ఒక్క దానికి కూడా రిప్లై రిప్లై ఇవ్వడం కానీ రియాక్ట్ అవ్వడం కానీ చేయలేదు. నాలాగా ఆలోచించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.